Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. శ్రీశైలం భక్తులకు పెను ప్రమాదం తప్పినట్లయింది. కృష్ణగిరి వద్ద హైదరాబాద్ కారు దగ్ధమైంది. శ్రీశైలం వెళ్తున్న కారులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఇంజన్ నుండి పొగలు గమనించాడు డ్రైవర్. వెంటనే బయటకు కారులో ప్రయాణికులు వచ్చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నారు పోలీసులు. ఎస్ శ్రీశైలానికి వెళ్తున్న భక్తులు పెను ప్రమాదం నుంచి త్రుటిలో తప్పించుకున్నారు. వారు ప్రయాణిస్తున్న కారులో ఒక్కసారిగా కూడా మంటలు చెలరేగడంతో వారి కళ్ల ముందే అది పూర్తిగా దగ్ధమైపోయింది. ఈ ఘటన నాగర్ కర్నూలు జిల్లా అమ్రాబాద్ మండలం కృష్ణగిరి సమీపంలో చోటు చేసుకుంది. అదృష్టవశాత్తు కారులో ప్రయాణిస్తున్న వారంతా కూడా సురక్షితంగా బయటపడినట్లుగా తెలుస్తోంది. హైదరాబాద్లోని చిక్కడపల్లికి చెందిన ఆకుల ప్రణవ్ కుమార్ తన కుటుంబ సభ్యులతో కలిసి కారులో శ్రీశైలం బయలుదేరినట్లుగా కూడా తెలుస్తోంది. ఆయనతో పాటు భార్య, కుటుంబ సభ్యులు జయశ్రీ, తేజశ్రీ, శ్రీవల్లి, వాంగ్మయి ఉన్నారు. వారి వాహనం కృష్ణగిరి గ్రామ సమీపానికి రాగానే ఇంజన్ నుంచి ఒక్కసారిగా పొగలు రావడం మొదలైంది. దీన్ని గమనించిన ప్రణవ్ కుమార్ వెంటనే అప్రమత్తమై కారును ఆ రోడ్డు పక్కన ఆపి కుటుంబ సభ్యులందరినీ కూడా కిందకు దించేశాడు. వారు కిందకు దిగిన కొద్దిసేపటికే కారు నుంచి పెద్ద ఎత్తున మంటలు వ్యాపించడం జరిగింది. ఎస్ మనం విజువల్లో కూడా చూడొచ్చు, క్లియర్ గా కనిపిస్తుంది ఏ విధంగా ఆ కారు నుంచి ఆ ఏ విధంగా మంటలు వస్తున్నాయో కూడా మనకి కనిపిస్తూ ఉంది. ఒక్కసారిగా అక్కడికి ఫైర్ సిబ్బంది వచ్చి కూడా మంటలు ఆర్పే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ అడిగి తెలుసుకుందాం. ఎస్ కిరణ్, శ్రీశైలం భక్తులకు పెను ప్రమాదం తప్పినట్లుగా కూడా తెలుస్తుంది. మనం విజువల్లో కూడా చూస్తున్నాం, చాలా దారుణంగా ఉంది ఆ విజువల్ కూడా. అసలు ఏం జరిగింది ఏంటి?
మహబూబ్నగర్ జిల్లా ఈగలపెంట సమీపంలో మైసమ్మ గుడి వద్ద అయితే ఫార్చునర్ కారు దగ్ధమైన సంఘటన అయితే వెలుగులోకి వచ్చింది. నిన్న శనివారం రాత్రి ఈ ఘటన అయితే చోటు చేసుకుంది. హైదరాబాద్ నుండి శ్రీశైలంకి వస్తున్న యాత్రికులు ఈ మార్గాన అయితే శ్రీశైలం ఘాట్ మార్గాన ఫార్చునర్ వెహికల్ లో ఇంజన్ లో పొగలు రావడంతో హుటాహుటిన అయితే ఎవరైతే హైదరాబాద్ కి చెందిన ప్రణవ్ కుమార్ అప్రమత్తమై కుటుంబ సభ్యులు మొత్తం కూడా కారులోంటి బయటికి బయటికి అయితే రావడం జరిగింది. అయితే వెంటనే హఠాత్తుగానే పొగలు రావడం వెంటనే కూడా మొత్తం మీద కారు దగ్ధం కావడం కూడా జరిగింది. చుట్టుపక్కల ప్రాంతం ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో వెహికల్ వాహనదారులందరూ కూడా చాలా మంది కూడా అందరూ కూడా ఆర్పే ప్రయత్నం చేశారు. అక్కడే ఉన్న జెన్కో సిబ్బంది ఎవరైతే ఉన్నారో జెన్కో సిబ్బంది అప్రమత్తం అయ్యి ఆ మొత్తం ఫైర్ ఇంజిన్ తో కూడా మొత్తం కూడా అగ్ని శకలాలు మొత్తం ఆర్పడం అయితే జరిగింది. అయితే మొత్తం మీద కార్తీక మాసం సందర్భంగా శ్రీశైలానికి భక్తులు అయితే పోటెత్తారు. ఈ సందర్భంగా తెలంగాణ అలాగే ఆంధ్ర, కర్ణాటక నుండి పెద్ద ఎత్తున అయితే ప్రయాణికులు కానీ భక్తులు కానీ ఈ తరచూ శ్రీశైలంకి అయితే వచ్చి వస్తున్నారు. అయితే ఈ మార్గాన ఏదైతే హైదరాబాద్ శ్రీశైలం మార్గాన అయితే చాలా వెహికల్స్ అయితే ఇదే మార్గాన వెళ్లాల్సి వచ్చింది. అయితే ఈ ఘటన జరగడంతో అక్కడ మొత్తం ఘాట్ లో కూడా చాలా ట్రాఫిక్ జామ్ అవడం అయితే జరిగింది. ఇది హైదరాబాద్ చెందిన ఈ కుటుంబ సభ్యులు ప్రణవ్ వాళ్ళ కుటుంబ సభ్యులు ఆరు మంది కూడా అక్కడే కారులోనే ఫార్చునర్ కారులోనే ఉండడం జరిగింది. అయితే వాళ్ళు అప్రమత్తమయ్యి వాళ్ళు మొత్తం మీద కారులో నుండి బయటకు వచ్చి ప్రాణాలు అయితే దక్కించుకోవడం అయితే జరిగింది.
ఎస్, అక్కడ సహాయక చర్యలన్నీ క్లియర్ అయినట్టేనా? రూట్ అంతా క్లియర్ అయిందా కిరణ్? ఇప్పుడు ఏంటి అక్కడ సిచ్యువేషన్?
ఆ శ్రీశైలం ఘాట్ లోనే మొత్తం మీద వాహనాలు మొత్తం క్లియర్ కావడం అయితే జరిగింది. ఆ వెహికల్ ఎందుకు తగలబడిపోయింది, ఎందుకు ప్రమాదవశాత్తు ఏం జరిగింది అనేది కూడా పోలీసులు అయితే విచారణ చేస్తున్నారు. అక్కడ ఆ వాహనాన్ని మొత్తం మంటలు ఆర్పి ఆ వాహనాన్ని తీసుకొని వేరే చోట అయితే పెట్టడం జరిగింది. యథాతథంగానే మొత్తం ఘాట్లో కూడా వాహనాలు మొత్తం కూడా ప్రయాణం అయితే జరుగుతుంది.
Right Kiran, thanks for the update. So మొత్తంగా అది ఆ ఘాట్లో, శ్రీశైలం ఘాట్లో జరిగిన ప్రమాదానికి సంబంధించి పూర్తిగా అక్కడ సహాయక చర్యలన్నీ కూడా క్లియర్ చేసినట్టుగా కూడా తెలుస్తుంది. అక్కడ రూట్ కూడా, ఆ ఘాట్ రోడ్డు కూడా క్లియర్ చేసినట్టుగా తెలుస్తుంది. ఎట్టకేలకు కూడా ఆ ప్రయాణికులందరూ సురక్షితంగా బయటపడినట్లుగా మనకైతే సమాచారం అందుతోంది.